Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్తీ నూడిల్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా క్విక్గా అయిపోద్ది. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా రుచిగా ఉంటుందండి. బయట నూడిల్స్కి ఏమీ తీసిపోకుండా ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. అలాగే అందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. కాస్తంత గట్టిగానే కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకున్నా కానీ మనం చేసుకోవడానికి కాస్త హార్డ్గా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా స్మూత్గా కలిపేసుకోండి. కలుపుకొని దీనిపైన ఆయిల్ అయితే అప్లై చేసేయండి, ఆరిపోకుండా ఉంటుంది. అలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట సేపు కంపల్సరీ రెస్ట్ ఇచ్చేయండి. పావు గంట తర్వాత చూస్తే పిండి అనేది బాగా నాని ఉంటుందండి. ఇలా నాని ఉన్న పిండిని మరొకసారి బాగా కలిపేసుకోండి. అలాగే ఈ నూడిల్స్ అయితే కనుక మనము మురుకుల గొట్టంతో రెడీ చేసుకుంటున్నామండి. ఈ మురుకుల గొట్టంలో కాస్తంత సన్నగా ఉన్న హోల్స్ పెట్టుకోండి. పెట్టుకొని పైన ఆయిల్ ఒక్కసారి అప్లై చేసుకుంటే మనకి నూడిల్స్ అనేది చాలా ఈజీగా వస్తుంది. అలాగే పిండి అనేది అతుక్కోకుండా వస్తుంది. అలా ఆయిల్ రాసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి వేసేసి నేను చూస్తు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. అలాగే నూడిల్స్ చప్పగా లేకుండా ఉండడం కోసమని కాస్తంత సాల్ట్ వేసుకోండి. అతుక్కోకుండా రావడం కోసమని చెప్పి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ నీళ్ళు బాగా మరిగించుకోండి. ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు నేను ఆల్రెడీ మనం అయితే కనుక మురుకుల గొట్టంలో ఫిల్ చేసి ఉంచాం కదండి. అలా ఫిల్ చేసిన తర్వాత వీటిని అయితే కనుక ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి నూడిల్స్ లాగైతే వస్తుంది. అలా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో వచ్చినంత వరకు పిండేసుకొని తర్వాత అయితే చాక్తో కానీ లేదంటే సిజర్తో కానీ కట్ చేసుకోండి. కట్ చేసుకొని వీటిని ఒక two two to three minutes అయితే కనుక బాగా కుక్ చేసుకోండి హై ఫ్లేమ్లో పెట్టేసి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపు అయితే నేను బాగా కుక్ చేసుకున్నానండి. ఇలా కుక్ అయిపోయిన నూడిల్స్ని అయితే కనుక ఒక చిల్లులు గిన్నె ఒక చిల్లుల గిన్నెలోకి అయితే తీసుకోండి. తీసుకొని వెంటనే కోల్డ్ వాటర్ వేసేయండి. నార్మల్ వాటర్, ట్యాప్ వాటర్ వేసినాక దీన్ని అయితే సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక సన్నగా కోసుకున్న గార్లిక్ని వేసుకోండి, వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే వీటిని అయితే దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా గార్లిక్ ఫ్రై అయితే కనుక ఈ నూడిల్స్ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్, క్యాప్సికమ్, ఇంకా ఉంటే మీ దగ్గర క్యాబేజీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటిని అన్నిటిని వేసినాక హై ఫ్లేమ్లో కాసేపు టాస్ చేయండి. ఇలా మంచిగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేస్తే కనుక మనకి ఇది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోద్దండి. ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీ పర్సెంటేజ్ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసి కుక్ చేసుకోండి. మీకు తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా కుక్ కాస్తంత సాఫ్ట్గా అయితే సరిపోద్ది. ఇలా అయిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ నూడిల్స్లో కూడా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కనుక కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సోయా సాసు, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు లేదంటే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు టమాటా కెచప్ను వేసుకోండి. వేసుకొని ఇవన్నింటిని బాగా కలిసే విధంగా కలుపుకోండి. కాస్తంత హై ఫ్లేమ్లో టాస్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసినాక మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని అయితే తెచ్చి వేసేయండి. వేసేసి మొత్తం ఈ సాసెస్ అన్నీ ఆ నూడిల్స్కి పట్టే విధంగా మంచిగా కలిపేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. క్విక్గా అయిపోయేవి, అలాగే టేస్టీగా ఉండే రెసిపీస్నే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్లో కూడా విజిట్ చేయండి. చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, పిల్లలకైతే చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే ఈ లోపైతే నేను ఇలాగా ఈ విధంగా టాస్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయింది కదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. హెల్తీగా పిల్లల నూడిల్స్ అని అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి క్విక్గా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. భలే రుచిగా ఉంటుందండి. Ready to eat. Thank you for watching అండి. Please do subscribe to my channel. Thank you for watching.